డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లాలో వరుసగా జరుగుతున్న ద్విచక్ర వాహనాల దొంగతనాలకు సంబంధించి అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ తెలిపారు. గురువారం మీడియా సమావేశంలో ఈ ముఠాకు సంబంధించిన పూర్తి వివరాలను ఎస్పీ వెల్లడించారు. ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ, ద్విచక్ర వాహనదారులు తమ వాహనాలకు తప్పనిసరిగా లాక్ సిస్టమ్స్, జీపీఎస్ ట్రాకర్స్ వంటి భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలని, అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
జరిగింది. వీరు బాపట్ల జిల్లాతో పాటు నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి ఒంగోలు, పల్నాడు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడడం జరిగింది. వీరి వద్ద రిజిస్టర్ అయి ఉంది. నాగూర్వలి, అదేవిధంగా నాని మీద కూడా గతంలో ఈ టూ వీలర్ థెఫ్ట్ కేసెస్ కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. ఈ బండి శివారెడ్డి అనే వ్యక్తి, ఇతను యాక్చువల్లీ ఒంగోలు జిల్లా రామాపురం పొదిలి మండలానికి సంబంధించిన వ్యక్తి. ఇతను ప్రజెంట్ సంగారెడ్డి, తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి సంగారెడ్డిలో ఒక మెకానిక్ షాప్ పెట్టుకున్నాడు. వీళ్ళంతా కూడా గ్యాంగ్గా ఫామ్ అయ్యి ఈ బాపట్ల జిల్లాతో పాటు నైబరింగ్ జిల్లాల్లో 4 జిల్లాల్లో కూడా ఈ టూ వీలర్ చోరీలకు పాల్పడుతూ ఈ అఫెన్సెస్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా అమర్తూరు పిఎస్ లిమిట్స్లో ఎస్టర్డే పట్టుకోవడం జరిగింది. వీళ్ళ వద్ద నుంచి 16.5 లక్షలు విలువైనటువంటి 23 టూ వీలర్స్ని రికవరీ చేసి రిమాండ్ చేసి జైలుకు పంపడం జరుగుతుంది. ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్నటువంటి అంతర్రాష్ట్ర దొంగల ముఠ 6 మెంబర్స్ గ్యాంగ్స్.
ఖమ్మం నగరంలో చారిత్రాత్మక నేపథ్యం కలిగిన స్తంభాద్రి.